తండ్రి పిల్లల పట్ల నసగడగా కనపడతాడు, కోపిష్టిగా కనపడతాడు. కానీ అది కోపం కాదు, పిల్లల పట్ల తనకుండేటువంటి ప్రేమ. ఒక్కొక్కసారి తండ్రి లెక్చర్లా కనపడతాడు, ఎందుకంటే లెక్చర్ ఇస్తూ ఉంటాడు కదా, తన పిల్లల భవిష్యత్తును చక్కదిద్దడం కోసం, తన పిల్లల భవిష్యత్తును ఒక సరైన మార్గంలో నడిపించడం కోసం లెక్చర్ ఇస్తూ ఉంటాడు. ఆ లెక్చర్ ఇచ్చే టైంలో మనకేమనిపిస్తుంది అంటే, పిచ్చోడ్లా ఉన్నాడే అని అనిపిస్తుంది. నిజంగా పిచ్చోడే తండ్రి. తన కోసం ఏమీ దాచుకోకుండా, తన కోసం ఏమీ ఆలోచించుకోకుండా సమస్తము పిల్లలకు పెట్టాలని, సమస్తము పిల్లలకు చేయాలనే ఆలోచన కలిగిన ఒకే ఒక వ్యక్తి నాన్న. ప్రపంచంలో అత్యంత పిరికివాడు, అత్యంత భయస్థుడు ఎవరంటే నాన్న మాత్రమే. నాన్న బయటికి ధైర్యంగా ఉన్నట్టు కనబడతాడు. మాకు ధైర్యం మా నాన్నే అని మనం చెప్పుకుంటాం, కానీ అసలు పిరికివాడు తండ్రి. ఆయన పిరికి ఎవరినో చూసా, ఆయనకున్న అవసరాలు చూసా, అప్పులు చూసా, అవస్థలు చూసా కాదు, పిల్లల్ని చూసి, పిల్లల యొక్క భవిష్యత్తును చూసి ఆయన భయపడతా ఉంటాడు.